ఉండాలి? దేవుని వాక్యం పైన ఆధారపడి ఉండాలి. దేవుని వాక్య ప్రకారం ఉండాలి. అప్పుడు మనం సంపూర్ణంగా ప్రేమించిన వారం అవుతాం. హల్లెలూయా. మనం కొంతవరకు ప్రేమిస్తున్నాం, ఇంకా ఎంతో ఎంతో చెప్పరే ప్రేమించాలి. మన ప్రేమ కొంతవరకే. యేసయ్య ప్రేమ ఎంతో మన పట్ల చూపాడు. కొంత ప్రేమిస్తున్నాం, ఇంకా ప్రేమించాల్సింది ఎంతో ఉంది. ప్రేమించాలి, మనం ఎంతో ప్రేమించాలి. ఆయన ప్రేమించిన ప్రేమ ఉంది. మన ప్రేమ ఏపాటిది? ఏపాటిదండి? 100లో 1% కూడా ఉండదేమో. మరి నన్ను ప్రేమించేవారు నా మాట వింటారు, నా ఆజ్ఞను గైకొంటారు. వారు నన్ను ప్రేమిస్తున్నారు. వారి యొద్దకు నేను నా తండ్రి వచ్చి నివాసం. ఎంత గొప్ప మాట! దేవునికి మహిమ కలుగును గాక. నన్ను ప్రేమించే వారిని, నా మాటలు విని గైకొనే వారిని, ఆ వాక్యపు వెలుగులో బ్రతికే వారికి నేను నా తండ్రి వారిలోనికి వచ్చి నివాసం చేస్తాం. హల్లెలూయా. దేవుని ప్రేమిస్తే చాలు, దేవుని సేవిస్తే చాలు, యేసయ్య తండ్రి అయిన దేవుడు వచ్చి ఏం చేస్తారట? మనలో నీలో నివాసం చేస్తారు, నీ ఇంటిలో నివాసం చేస్తారు, నీ గృహంలో నివాసం చేస్తారు, నీ కుటుంబంలో నివాసం చేస్తారు. హల్లెలూయా. నీ నివాసం దేవుని నివాసంగా మారాలంటే, నీ కుటుంబం దేవుని కుటుంబంగా మారాలంటే, నీ గృహం దేవుని గృహంగా మారాలంటే నువ్వేం చేయాలి? అది ప్రియులారా, ఏం చేయాలి? మాట వినాలి, మాట వినాలి, ఆజ్ఞలను పాటించాలి, సహవాసము చేయాలి. దేవుని మాట వినాలి, ఆయన వాక్యాన్ని నెరవేర్చాలి. నెరవేర్చినప్పుడు ఖచ్చితంగా సహవాసం ఉంటుంది. దేవుడే మన గృహ యజమానిగా ఉంటాడు. దేవదేవుడే మనతో, మనలో, మన గృహంలో నివాసం చేస్తాడు. హల్లెలూయా. ప్రభా నువ్వు రా, నువ్వు రా అన్న అవసరం లేదు. ఆయన ప్రేమిస్తే చాలు, ఆయన సేవిస్తే చాలు, ఆయన మాటకు లోబడి బ్రతికితే చాలు. ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా ప్రభు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు. ప్రభు మాత్రమే కాదు, ఎవరట? ఎంత గొప్ప మాట అన్నాడు ప్రభు, నేనును మహాదేవుడైన మహాదేవుడైన యెహోవా దేవుడు సైతం మనలోనికి వచ్చి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు మనలో నివాసం చేస్తారు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఉంటాడు ఆల్రెడీ, యేసయ్య కూడా వచ్చి నివాసం చేస్తాడు, తండ్రి అయిన దేవుడు కూడా వచ్చి నివాసం చేస్తాడు. అప్పుడు మనం ఏమవుతాం? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను కలిగిన ఫోర్నిటీగా మారిపోతాం. హల్లెలూయా.